అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం ఈ మూడైతే చేసుకోవాలి. అలాగే పథకాన్ని అయితే వాయిదా వేశారు. ఈ ఎప్పుడు ఇస్తారో ఏమంటే ఆ మూడు చేసుకోవాలనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే షేర్ చేయండి వీడియో అయిన తర్వాత వీడియోని. ఓకే, చూడండి, తల్లికి వందనం పథకాన్ని మనకి ఈ నెల 12వ తేదీ స్కూళ్ళు తెరిచేలోపుకి వేస్తా ఉన్నారు. ఈరోజు మనకి 10వ తేదీ కదా, ఇంకో 2 రోజులు, ఒక రోజు గడిస్తే మనకి పథకాన్ని వేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ పథకాన్ని 12వ తేదీ నుంచి 14వ తేదీకి మార్చడం అయితే జరిగిందని వార్తలు వస్తున్నాయి. దీని మీద ఎటువంటి క్లారిఫికేషన్ అయితే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కానీ, నాదెండ్ల మనోహర్ కానీ, యొక్క పవన్ కళ్యాణ్ కానీ, ఇంకా మంత్రులు ఎవరు కూడా క్లారిటీ ఇవ్వలేదు అసలు ఈ పథకం ఎప్పుడు వస్తుంది ఏటని. అయితే 14 కూడా వాయిదా పడుతుందా అని అయితే మనం చెప్పలేము. ఎందుకంటే డేట్ అయితే మీటింగ్ డేట్ ఉండదు కదా, బయటకు వచ్చి జగన్ గారు లాగా ఒక మీటింగ్ పెట్టి విడుదల చేస్తారా, లేకపోతే సచివాలయం నుండి విడుదల చేస్తారా, లేకపోతే కడప లాంటి దాంట్లో, కడపలో ఆల్రెడీ మహానాడు జరిగింది, అలాగా బయట ఏదైనా మీటింగ్ ఏర్పాటు చేసి తల్లికి వందనం గురించి గొప్పలు చెప్పి విద్యార్థుల గురించి అలా విడుదల చేస్తారా అనేది తెలియాల్సి అయితే ఉంది. అయితే ఈ పథకానికి ఇప్పుడు సంబంధించి ఎటువంటి డేట్ అయితే ప్రకటించడం అయితే లేదు. ప్రస్తుతానికి 12 అంటున్నారు, 14 అంటున్నారు, అయితే చూడాల్సి. అయితే మూడు ఏంటంటే, మొట్టమొదటిగా మీ యొక్క పిల్లలకు సంబంధించిన ఆధార్ కార్డు ఏదైతే ఉందో వాళ్ళు ఖచ్చితంగా స్కూల్లో ఇచ్చిన వారై ఉండాలి. మీకు కూడా స్కూల్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి అని తల్లిదండ్రులకైతే, ఎవరైతే తల్లి ఉంటుందో తల్లి చనిపోతే గార్డెన్ అంటే తండ్రి గార్డెన్ అవుతాడు, లేదా మేనమామ గార్డెన్ అవుతాడు, లేదా అమ్మమ్మ కానీ నానమ్మ కానీ గార్డెన్ అవుతారు. పిల్లలకు ఉన్న తల్లిదండ్రులు చనిపోతాయి. ఓకే, వారు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఆధార్ కార్డు కూడా బ్యాంక్ అకౌంట్కి అటాచ్ చేయాలని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అలాగే మీరు ఈ తల్లికి వందనం అప్లై చేసుకునేటప్పుడు మీ దగ్గర అపార్ కార్డు అనేది ఒకటైతే మీకు అప్లై చేసుకోమని అంటారు. దానికి స్టడీ సర్టిఫికెట్, ఆధార్ కార్డు పిల్లోడిది, అలాగే ఏ క్లాస్ చదువుతున్నాడు అది, రేషన్ కార్డులో ఉన్నాడా లేదని జిరాక్స్ మిమ్మల్ని అడిగి ఉంటారు, మీరు ఇచ్చి కూడా ఉంటారు. ఒకవేళ ఇవ్వకపోతే ఇప్పుడు స్కూల్స్ ఆల్రెడీ అడ్మినిస్ట్రేషన్ జరుగుతున్నాయి కనుక మీరు స్కూల్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు కనుక్కోండి. మీరు ఎన్పిసిఐ లింక్ అయి ఉందో లేదో తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్లో ఒక వీడియో ఉంది చూడండి, లేదా నేరుగా మీ సేవకి వెళ్ళి అక్కడ ఎన్పిసిఐ మీ యొక్క ఆధార్ కార్డు, ఎందుకంటే ఆధార్ ఎనాబుల్డ్ పేమెంట్ అంటే మనకి ఏ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయి ఉందో దానికి డబ్బులు వేస్తారు. సో దానికి ఈ యొక్క ఆధార్ కార్డు అనేది బ్యాంక్ లింక్ అయ్యి ఉండాలి, ఖచ్చితంగా మీరు లింక్ చేసుకోండి. అలాగే 75% ఆధార్ అంటున్నారు, రేషన్ కార్డు తల్లి దాంట్లో కూడా ఉండాలంటున్నారు. ఇవన్నీ ఉంటేనే మేము మనకు డబ్బులు అయితే పడతాం అయితే జరుగుతుంది. అది 12 అయినా 14 అయినా 16 అయినా ఇంకా ఏ డేట్లో అయినా మనకు డబ్బులు అయితే పడతాయి. ప్రస్తుతానికి అయితే డేట్ అయితే మారింది. సో చూద్దాం, మరలా డేట్ రాగానే నేను వీడియో అయితే చేస్తాను. వాచ్ చేసినందుకు thank you. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.